Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తారం శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పారిశ్రామికవేత్తలతో భారత్ పరిశ్రమల సమైక్య బ్రేక్ఫాస్ట్ సెషన్ కు హాజరైన ముఖ్యమంత్రి Chandrababu, CII director general Chandrajit Banerjee. Vinukonda RTC bus stand వద్ద బస్సు ఎక్కే సమయంలో రద్దీ కారణంగా తొక్కిసలాట, నలుగురికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. వేల సంఖ్యలో ప్రయాణికులు ఉన్న బస్సు సర్వీసును నడపకుండా ఆర్టీసీ తాత్సారం. వినుకొండ విజయవాడ బస్సు ఎక్కే సమయంలో ఘటన. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం గుండ్రెడ్డిపల్లె శివారులో రెండు చిరుతపులులు సంచరించడం స్థానికంగా తీవ్ర కలకలం లేపింది. మల్కాపూర్ వెళ్లే దారిలో కొండపై ఉన్న చిరుతలను చూసిన కొందరు యువకులు తమ సెల్ ఫోన్లలో వీడియోలు తీశారు. అటవీశాఖ అధికారులు స్పందించి చిరుతలను బంధించాలని స్థానికులు కోరారు. శ్రీనగర్ బారాముల్లా హైవేపై అనుమానాస్పద వస్తువులు, ఐఈడీగా అనుమానం, బాంబు స్క్వాడ్లతో తనిఖీలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సీటు విచారణ కోసం జూబ్లీ హిల్స్ ఏసీపీ కార్యాలయానికి చేరుకున్న హరీష్ రావు. మేడారం జంపన్న వాగులోకి పూర్తి స్థాయిలో చేరుకున్న నీరు. లక్కవరం సరస్సు నుండి నీటి విడుదల చేయడంతో వాగులో జలకల. జంపన్న వాగులో జలకాలతో పులకరించిపోతున్న భక్తులు. వాగులో ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టిన అధికారులు. జగిత్యాల జిల్లా కోడిమాల్య మండలంలో రోడ్డు ప్రమాదం. వేములవాడలో దర్శనం ముగించుకొని కొండగట్టుకు వెళ్తుండగా క్వాలిస్ వాహనం బ్రేక్ ఫెయిల్ కావడంతో జేఎన్టీయూ సమీపంలో కాల్వర్టులో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన 14 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే జగిత్యాల ఏరియా ఆసుపత్రికి తరలింపు. ఉజ్జయిని మహాకాళేశ్వరుణ్ణి దర్శించుకొని భస్మహారతి పూజలో పాల్గొన్న సినీ నటుడు శ్రీకాంత్. ముంబైలో జగిత్యాల బస్సు దగ్ధం. జగిత్యాల నుండి 35 మంది ప్రయాణికులతో ముంబై వెళ్లిన Venus travels bus short circuit తో పూర్తిగా దగ్ధమైంది. ప్రయాణికులను గమ్యస్థానంలో దింపి పార్కింగ్ చేస్తున్న సమయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. అప్పటికే ప్రయాణికులు దిగిపోవడంతో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది.
చంద్రబాబు నాయుడు కోసం కొనసాగుతున్న తెలంగాణ కాంగ్రెస్ నేత బండ్ల గణేష్ పాదయాత్ర.
చూసారు కదా, ఇవి వాటి హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.